Hello అందరికీ, ఇవాల్టి స్పెషల్ బాదం ఐస్ క్రీమ్ చూపించబోతున్నానండి. ఈ వీడియోలో ఐస్ క్రీమ్ మౌల్స్ ఒకటి ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా మనం ఇంట్లో బాదం ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ మౌల్స్ లేకపోతే గ్లాసుల్లో అయినా చేసుకోవచ్చండి. ముందుగా బాదం పప్పులు పావు కప్పు దాకా తీసుకోవాలి. హాట్ వాటర్లో వేసి ఓ పావు గంట సేపు నానబెట్టుకుని తీసుకున్నామండి. ముందు రోజు నైట్ అయినా ఈ బాదం పప్పులు వాటర్ వేసి నానబెట్టుకుంటే పొద్దునకి మంచిగా నానిపోయి వీడియోలో చూపిస్తున్నట్టు అలా తొక్కు తీసుకుని రెడీగా పెట్టుకోవాలండి. చాలా హెల్దీ అయిన ఐస్ క్రీమ్ మన ఇంట్లో చేసుకోవచ్చు. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక 7-8 స్పూన్ల వరకు పాలు వేసుకుని, కుంకుమ పువ్వు ఉంటే పాలల్లో నానబెట్టి కలర్ కోసం వేసుకోండి. మా దగ్గర లేదు, మేము పసుపు వేసి చేస్తున్నామండి. మెత్తటి పేస్ట్గా చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా పాలు తీసుకుని అందులో 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ బాదం ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి డెఫినెట్గా. తర్వాత మందపాటి గిన్నె పెట్టుకొని అందులో full fat milk half litre వరకు వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాను. పాలు అనేది బాగా మరిగిపోవాలండి. ఒక 4-5 పొంగలు వచ్చే వరకు బాగా మరిగితేనే బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా అలా కలుపుకుంటూ పాలు అనేది ఒక 4-5 పొంగలు వచ్చే వరకు మరిగించండి. పాలు అనేది మంచిగా మరిగిన తర్వాత పాలు అనేది మరిగినాయి కదండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. బాదం పేస్ట్ వేసిన తర్వాత గరిటెతో బాగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే గిన్నెకి అడుగంటేస్తుంది. జాగ్రత్తగా ఓపికతో చేయండి. అలా బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాదం పేస్ట్ని బాగా మరిగించుకోవాలి. పాలల్లో మంచిగా థిక్గా అవుతుందండి. ఎక్కడ అడుగంటకుండా సైడ్స్ అనేది వస్తే అవన్నీ తీసుకుంటూ మొత్తం బాగా కలుపుకుంటూ అలా ఎక్కడ అడుగనేది అంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. అడుగంటితే ఐస్ క్రీమ్ అనేది అస్సలు బాగుండదండి టేస్ట్, గుర్తుపెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ టు సేమ్ ఫాలో అవ్వండి. ఈ కొలతలతో పక్కగా చేయండి. బాదం ఐస్ క్రీమ్ మన ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. బయట అస్తమాను కొనుక్కొని తినలేం కదండి. ఇలా మన ఇంట్లో ట్రై చేసుకుని మనం తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా తింటారు ఈ సమ్మర్లో.
ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది. తర్వాత కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. రెడీ చేసి పెట్టుకున్నదాన్ని ఒకసారి కలుపుకుని అప్పుడు పాలల్లో వేసుకోండి. కస్టర్డ్ పౌడర్ మిల్క్ వేసిన తర్వాత మరికొద్దిసేపు మంచిగా మరగనివ్వండి. బాగా కలుపుకుంటూ ఎక్కడ అడుగంటకుండా సైడ్స్ అనేది వస్తే అంతా తీసుకుంటూ మెల్లగా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోండి. మంచిగా ఎక్కడ అడుగంటకుండా చూసుకోండి. ఎప్పుడూ చేయలేని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మీరు చేసుకుని తింటారు, అంత బాగుంటుంది ఈ బాదం ఐస్ క్రీమ్. చాలా అంటే చాలా బాగుంటుంది. చల్ల చల్లగా ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయండి. తర్వాత హాఫ్ కప్ దాకా షుగర్ని యాడ్ చేసుకోండి. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ కొలతలతో ట్రై చేయండి ఒకసారి. పంచదార అనేది మొత్తం కరిగేదాకా మరికొద్దిసేపు బాగా కలుపుకుంటూ ఎక్కడ అడుగనేది అంటకుండా జాగ్రత్తగా ఓపికతో కలుపుకోండి. తర్వాత 2 స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. ఈ కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే పాలు అనేవి చిక్కగా అవుతాయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
Thickness add అవుతుందండి. మీకు
కరెక్ట్గా కన్సిస్టెన్సీ చూపిస్తాను. చూసారా, థిక్గా అవుతుంది. ఇంకొద్దిసేపు అలా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కడ అడుగంటకుండా చూసుకోండి. కస్టర్డ్ పౌడర్, కండెన్స్డ్ మిల్క్ అలాగే బాదం పేస్ట్ వేసాం కదా మనం, అడుగంటిస్తుందండి. కొద్దిగా జాగ్రత్తగా ఎక్కడ అడుగంటకుండా మంచిగా కలుపుకుంటూ ఉంటే ఓపికతో చేయండి. సూపర్ టేస్టీ అయిన ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చిందండి. ఇంకొద్దిసేపు మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలాచీ పౌడర్ వేస్తే మంచిగా అంతా కలిసేటట్టు మరికొద్దిసేపు బాగా కలుపుకోవాలి. చూసారా, తిక్కుగా అవుతుందండి.
అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మంచిగా చూసారా, అలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెని పక్కన పెట్టుకుని గరిటెతో అలా కలుపుతూ చల్లార్చుకోవాలండి. లేదంటే మీగడ కట్టేస్తుంది, అస్సలు బాగుండదు, గుర్తుపెట్టుకోండి. ఈ చిన్న టిప్ పాటిస్తే చాలా బాగుంటుంది.
ఉంది.
చల్లారిన తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి తీసుకుని ఒక మూత కవర్ చేసి ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాలు అనేవి గట్టిగా అవుతాయండి, దగ్గరగా అవుతాయి. 1 అవర్ తర్వాత చూసారా, దగ్గరగా అయింది కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. అలా థిక్గా అయిన దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని 3-4 టైమ్స్ బ్లెండ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి ఐస్ క్రీమ్ అనేది. ఓ 3-4 సార్లు మంచిగా బ్లెండ్ చేస్తే అలా సాఫ్ట్గా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, థిక్గా మంచిగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మంచిగా బ్లెండ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు అలాగే జీడిపప్పు ముక్కల్ని వేసుకుంటే ఐస్ క్రీమ్ తినేటప్పుడు మనకి అక్కడక్కడ పంటి కింద పడితే సూపర్గా ఉంటుందండి. మీరు ఇది ఇలానే బాదం పాలుగా తాగొచ్చండి. అలాగే ఐస్ క్రీమ్ మౌల్స్ తీసుకుని ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసుకుని చూసారా, ఆన్లైన్లో దొరుకుతాయండి ఐస్ క్రీమ్ మౌల్స్ అనేది. ఇలా ఐస్ క్రీమ్ మౌల్స్లో నింపుకొని ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ టు సేమ్ ఫాలో అవ్వండి. చాలా టేస్టీ అయిన ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. అలాగే అన్ని మౌల్స్లో నింపుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి డీప్లో, లేదంటే 7 అవర్స్ వరకు డీప్లో పెట్టి ఐస్ క్రీమ్ని సర్వ్ చేసుకోవచ్చు. ఇది బాదం పాలులాగా కూడా మీరు తాగొచ్చండి.
లేదంటే ఇలా ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసుకుని
ఐస్ క్రీమ్ లాగా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తినే బాదం ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఆ హోల్స్లో పెట్టుకుంటే మనం బయట దొరికే ఐస్ క్రీమ్ లానే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఫ్రీజర్లో ఓవర్ నైట్ లేదా 7 అవర్స్ వరకు ఉంచి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉన్న బాదం ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఫ్రీజర్లోంచి తీసిన వెంటనే సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి ఐస్ క్రీమ్ని. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి. చూసారా, వెంటనే సర్వ్ చేసుకోండి. ఐస్ క్యూబ్స్ పెట్టుకుని దాని మీద తీసుకుంటే మనం అందరికీ సర్వ్ చేసినప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది, లేకపోతే తొందరగా మెల్ట్ అయిపోతుందండి. సమ్మర్ కదా. మేము ఇక్కడ డైరెక్ట్గా పెట్టి చూపిస్తున్నాము, మీరైతే ఐస్ క్యూబ్స్ పెట్టి దాని మీద మీరు సర్వ్ చేయండి. మీరు అందరికీ ఒక్కొక్కటి ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. లైక్ చేయడం మర్చిపోకండి friends. Thank you so much.